Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేను మన ఇండియా నుండి మన ఇండియన్స్ వస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏ స్టేట్లో ఎక్కువ మంది ఉన్నారు, ఎక్కువ పాపులేషన్ ఉన్నారు అని అని చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇండియా నుండి ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళు ఏ స్టేట్లో మన కొంతమంది మన ఇండియన్ కమ్యూనిటీని లైక్ చేస్తారు కదా, కాబట్టి అందుకోసమని ఏ ఏ స్టేట్లో మన ఇండియన్ population ఎక్కువ ఉంది, అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంటుంది, అక్కడ ఏ ఏ జాబ్స్ దొరుకుతాయి అనే దాని మీద ఈ వీడియోలో షేర్ చేసుకుందామని ఈ వీడియో నేను చేస్తున్నాను. ఎవరైనా ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే మన indian population ఎక్కువగా ఉన్న స్టేట్ ఏం ఏంటంటే ఫస్ట్ స్టేట్ ఎక్కువ మంది ఎందు ఏ స్టేట్లో ఉన్నారంటే మొట్టమొదటి స్టేట్ ఏమిటంటే california. అందులో మన indian population ఎంత ఉందంటే ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ నుంచి నైన్ హండ్రెడ్ థౌజండ్ వరకు ఉన్నారనమాట. californiaలో యాపిల్, గూగుల్, అలాగే ఫేస్బుక్ కంపెనీలు, అలాగే హైటెక్ లైక్ టెక్నాలజీ ఎక్కువ ఉన్నటువంటి, ఎక్కువ ఎడ్యుకేటెడ్ టెక్నికల్ పీపుల్ ఎక్కువ జాబ్స్ అందులో ఎక్కువ సిలికాన్ వ్యాలీలో జాబ్ చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి అది మంచి technological technology highly technology employees ఉన్నటువంటి స్టేట్ అనమాట అది. అలాగే ఎంటర్టైన్మెంట్ కూడా బాగుంటుంది. అలాగే టూరిజం ప్లేస్ అనమాట. అందులో హెల్త్ కేర్ ఇలాంటి కంపెనీస్ ఉన్నాయి అనమాట ఇవన్నీ. అలాగే కాస్ట్ ఆఫ్ లివింగ్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అంటే హౌసెస్ కాస్ట్ అయితేనేమి, అక్కడ క్లోత్స్, ఫుడ్ ఇవన్నీ, ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ కూడా కాస్ట్ కొంచెం హైగా ఉంటుందన్నమాట ఆ స్టేట్లో. సరే, ఇంకా రెండో స్టేట్ ఏంటంటే newjersy. newjerseyలో Indian population three hundred thousand నుంచి ఫోర్ హండ్రెడ్ థౌజండ్ వరకు ఉంది. అందులో newjerseyలో కంపెనీస్ ఏమున్నాయి అంటే ఫార్మాస్యూటికల్ కంపెనీస్ ఉన్నాయి. అంటే మనం ఇండియాలో జాన్సన్ అండ్ జాన్సన్ పౌడరు ఇవి వాడుతూ ఉంటాం కదా, అట్లాంటివి ఆ కంపెనీ అందులో ఉంది. ఇంకా మర్క్ అనే కంపెనీ కూడా అందులో న్యూజెర్సీలో ఉంది. ఇంకా ఏమేమి కంపెనీలు ఉన్నాయంటే అక్కడ ఫైనాన్స్, లాజిస్టిక్స్, హెల్త్ కేర్ ఆ కంపెనీస్ ఉన్నాయి. అలాగే కాస్ట్ ఆఫ్ లివింగ్ ఏంటంటే మోడరేట్గా ఉంటుంది. అంటే ఎక్కువ లేదు, తక్కువ లేదనమాట. మోడరేట్గా అంటే మన శాలరీలు ఎంత ఉంటాయో అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా అలాగే ఉంటుంది కదా, దాన్ని అట్లాగా అంటే ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా అఫోర్డబుల్గా ఉంటాయి అన్నమాట newjerseyలో. అలాగే థర్డ్ స్టేట్ ఏంటంటే texas. అందులో మన indian population ఎంత ఉందంటే టూ ఫిఫ్టీ థౌజండ్ నుంచి త్రీ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉన్నారన్నమాట. అందులో texasలో కంపెనీస్ ఏమున్నాయంటే energy, technology, health care, manufacturing, aerospace కంపెనీలు ఉన్నాయన్నమాట. అక్కడ ఏరోస్పేస్ కంపెనీ లాక్ హీడ్, బోయింగ్ కంపెనీ ఉన్నాయి అన్నమాట అక్కడ. అక్కడ ఈ అంటే జాబ్స్ ఏమన్నా చూసుకోవాలనుకుంటే ఏరోస్పేస్ అవి జాబ్స్ అక్కడ ఆ కంపెనీ ఆ స్టేట్ని ప్రిఫర్ చేస్తే బాగుంటుంది అనమాట. అలాగే newyork, newyork లో texas లో కాస్ట్ ఆఫ్ లివింగ్ మోడరేట్గా ఉంటుంది, ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు, అంటే ఎఫోర్డబుల్గా ఉంటుందన్నమాట. అలాగే newyork, ఇందులో మన Indian population two hundred thousand నుంచి త్రీ హండ్రెడ్ థౌజండ్ వరకు ఉన్నారు. అలాగే ఇది ఇక్కడ ఒక ఫైనాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది స్టాక్ మార్కెట్లో అవన్నీ ఉంటాయి కదా, వాల్ స్ట్రీట్ అవి అక్కడ ఉన్నాయి. అలాగే మీడియా, అలాగే అంటే ఫిల్మింగ్ గురించి వీటన్నిటి గురించి మోడల్స్ ఇవన్నీ మోడల్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ అక్కడ ట్రైనింగ్ అవ్వడము ఇలాగా మనం చూస్తూ ఉంటాము. ఫిల్మ్ ఇండస్ట్రీలో వాళ్ళు కాలేజెస్కి వెళ్ళి రావడం, కోర్సెస్ తీసుకోవడం అట్లన్నీ అవన్నీ newyorkలో అట్లాంటివి ఉన్నాయి. టెక్నాలజీ, హెల్త్ కేర్ అట్లా ఉన్నాయి అనమాట. అలాగే ఎడ్యుకేషన్ కూడా బిగ్ బిగ్ యూనివర్సిటీలు ఉన్నాయి అక్కడ newyorkలో. అలాగే కాస్ట్ ఆఫ్ లివింగ్ వచ్చేసరికి newyorkలో చాలా చాలా ఎక్కువగా ఉంటుంది అక్కడ. అంటే హౌస్ ప్రైస్లు కానీ, రెంట్ అయితేనేమో, ఫుడ్ అయితేనేమో ప్రతిదీ కూడా చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది newyorkలో. అలాగే ఫిఫ్త్ స్టేట్ ఏంటంటే ఇలినాయిస్, chicagoలో. అలాగే దానిలో మన Indian population one fifty thousand నుంచి టూ హండ్రెడ్ థౌజండ్ వరకు ఉన్నారు. అలాగే అక్కడ ఉన్న కంపెనీస్ ఏంటంటే finance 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 and insurance companies, manufacturing, అలాగే food processing and manufacturing companies ఉన్నాయన్నమాట. టెక్నాలజీ టెక్నాలజికల్ కంపెనీస్ కూడా ఉన్నాయి. అలాగే హెల్త్ కేర్ కంపెనీస్ కూడా ఉన్నాయన్నమాట. అలాగే కాస్ట్ ఆఫ్ లివింగ్ అక్కడ మోడరేట్గా ఉంది, ఎక్కువ లేదు తక్కువ లేదనమాట. సరేనండి, ఇవి ఫైవ్ స్టేట్స్. మొట్టమొదటి state California, New Jersey, Texas Texas, New York and Illinois. ఈ స్టేట్స్లో మన indian population ఎక్కువగా ఉంది. ఎవరైనా ఇండియా నుండి రావాలనుకున్న వాళ్ళు, మా ఇండియన్ కమ్యూనిటీలో ఎక్కువ ఉండాలనుకున్న వాళ్ళు ఈ స్టేట్స్ని, అలాగే ఎడ్యుకేషన్ బ్రా బ్యాక్గ్రౌండ్, ఏ ఏ జాబ్స్ ఏ ఎక్కడెక్కడ ఏ స్టేట్లో ఉన్నాయో కూడా నేను చెప్పాను. దాన్ని బట్టి మీరు రావాలనుకున్న వాళ్ళు, మీకు ఆ బ్యాక్గ్రౌండ్, ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఉన్నవాళ్ళు ఆ స్టేట్స్కి రావచ్చు అనమాట. అలాగే కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. కాస్ట్ ఆఫ్ లివింగ్ని కూడా నేను మెన్షన్ చేశాను, ఒక ఏ ఏ స్టేట్లో ఎంతెంత ఉంది అన్నది. కాబట్టి దీన్ని చూసుకొని మీరు ఇక్కడికి రావడానికి ఒక గైడ్ లాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేసరికి అని ఒక ఐడియా అంటూ మీకు ఉంటుంది కదా. అక్కడ నుండి వచ్చే వాళ్ళకి ఏ ప్లేస్కి రావాలి, ఎట్లాంటి జాబ్స్ రావాలి, ఎక్కడ లివింగ్, కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంటుంది అన్నది దాని మీద ఒక ఐడియా వస్తుందని ఈ వీడియో నేను చేశాను. ఈ నా వీడియో చూసి మీకు కానీ నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మీరు కామెంట్, మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. Thanks for watching my video. ఇంకొక వీడియోతోటి ఇంకొక టాపిక్లో ఇంకొక టాపిక్ తోటి మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.